హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు టమాటా నిలవ పచ్చడి తయారు చేసుకుంటున్నామండి. ఎండతో పని లేకుండా చాలా తేలికగా ఈ టమాటా నిలవ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామందికి మొదటి ముద్దలో పచ్చడితో అన్నం తినే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ పచ్చడి నోటికి రుచిగా చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఈ టమాటా నిలవ పచ్చడి కోసం ఒక కేజీ బాగా ఎర్రగా పండిన టమాటాలని తీసుకోవాలి. ఈ టమాటాలని శుభ్రంగా కడిగేసుకుని ఒక పొడి బట్టతో తుడుచుకుని ఒక పది పదిహేను నిమిషాల పాటు గాలికి ఆరనివ్వాలండి. మీకు వీలుంటే ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. ఇలా బాగా ఆరిన టమాటాలని మీడియం సైజులో ముక్కల కింద కట్ చేసుకుని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ మూడింటిని దోరగా వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా వేయించుకుంటే సరిపోతుంది. మెంతులు వేగకపోతే మాత్రం పచ్చడికి చేదొస్తుందండి. ఈ మూడింటిని కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఇలా దోరగా వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారాలన్నమాట, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల టమాటాలు అడుగు పట్టకుండా ఉడుకుతాయండి. అందుకోసమని కొంచెం ఆయిల్ వేసుకుని ఉడికించుకోవాలి. ఈ టమాటాల్లోకి ఒక వంద గ్రాముల వరకు చింతపండు వేసుకోవాలండి. మనం కొత్త చింతపండే తీసుకోవాలి పచ్చళ్ళకి, ఎప్పుడు కూడా పాత చింతపండు తీసుకోకూడదండి. ఈ చింతపండులోని పిక్కలు, నార అన్నీ తీసేసుకుని ఇలా విడివిడిగా రెమ్మల కింద చేసుకుని ఈ టమాటా ముక్కల్లో వేసుకోవాలండి. కేజీ టమాటాలకి వంద గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి. ఈ చింతపండు టమాటాలు మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఈ టమాటాల్లో ఉప్పు వేయడం లేదండి. ఈ టమాటాలు చింతపండు మాత్రమే ఉడికించుకుంటున్నాను. ఈ టమాటాలు చింతపండు ఈ టమాటాల్లో నుంచి వచ్చిన వాటర్ తోటే మనకి మెత్తగా సాఫ్ట్గా ఉడకాలి. ఈ టమాటాల్లోంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఇలా దగ్గరకు అయిపోయేంత వరకు, ఇలా టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇలా అంత దగ్గరగా ఉడికిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ వేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ కడాయిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపుని సిద్ధం చేసుకుందాం పచ్చడికి. మరొక కడాయి స్టవ్ మీద పెట్టుకున్నాను. దీనిలోకి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ ఏదైనా ఒక రెండు వందల గ్రాముల వరకు తీసుకోవాలండి. కప్పు వైజ్గా అయితే ఒక రెండు కప్పులు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ ఆయిల్లోకి ఒక రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక రెండు స్పూన్ల మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఈ తాలింపు వేయించుకోవాలి. ఈ ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చి తుంచుకుని ఒక గుప్పుడు కరివేపాకు, ఒక పది పదిహేను పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా ఇంగువ వేసుకుని ఈ తాలింపు అంతటిని వేయించుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేగనవసరం లేదు, కరివేపాకు మాత్రం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి మనకి రెండు వందల గ్రాముల వరకు ఆయిల్ అయితే సరిపోతుందండి. ఈ తాలింపు ఇలా వేగిన తర్వాత దీన్ని కూడా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందు వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఉప్పు వంద గ్రాములు ఉప్పు వేసుకోవాలండి. నేను రాళ్ళ ఉప్పు తీసుకున్నాను. అలాగే కారం కూడా వంద గ్రాములు వేసుకోవాలి. మనకి కప్పు వైజ్ అయితే పావు కప్పు ఉప్పు, అరకప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. వీటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కారంలోకి మనం ఉడికించుకున్న టమాటాలు వేసుకోవాలండి. ఈ టమాటాలు చింతపండు వేసేసుకుని దీనిలోకి ఒక స్పూన్ పసుపు, అలాగే పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెమ్మలండి ఒక పది పన్నెండు ఉండేటట్టుగా వేసుకోండి. వీటన్నిటిని కూడా మరొకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోండి. చూడండి, మనకి పచ్చడి అనేది రెడీ అయింది. ఈ పచ్చడిని ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపులో వేసుకోవాలండి. తాలింపు అనేది చల్లారాలి. వేడిగా ఉంటే పచ్చడి కలర్ అనేది మారిపోతుందన్నమాట. అందుకోసమని తాలింపు చల్లారిన తర్వాతనే పచ్చడి వేసుకుని కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని ఈ పచ్చడిని ఎయిర్ టైట్గా ఉండే ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే రూమ్ టెంపరేచర్లో నెల రోజుల పాటు నిలవ ఉంటుందండి. అదే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నాలుగు నెలలు అయినా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. చాలా టేస్ట్గా బాగుంటుందన్నమాట. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకే కాదు, ఇడ్లీ దోశల్లో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకునే టమాటా నిలవ పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందు నోటిఫికేషన్గా వస్తాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.